Welcome friends. ఈ సమాజం ఎట్లుందంటే మన దగ్గర ఉన్న లోపాన్ని గుర్తుపట్టకుండా ఎప్పుడు ఎదురు మనిషి దగ్గర లోపాన్ని ఎలా బయట తీద్దాం, వాళ్ళని ఎలా ఇబ్బంది పెడదాం అని ఆలోచన చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర లోపం ఉంటుంది, దాన్ని కప్పిపుచ్చడానికి ఎదురు మనిషిని ఎప్పుడు తక్కువగా మాట్లాడడం, తక్కువ చూడడం ఇవి జరుగుతున్నాయి. మీ లైఫ్లో కూడా జరుగుంటాయి. నా కామెంట్ చెప్పండి ఇలాంటి మీకు జరిగి ఉంటే. ఈరోజు నేను చెప్పే వీడియో కూడా అదే. చాలామందికి అలవాటు ఉంటుంది, వాళ్ళ లోపం పెట్టుకొని ఎదురు మనిషిని ఏదో ఒకటి కామెంట్, బ్యాడ్ కామెంట్ చేస్తుంటారు. అది చాలా తప్పు. అదేంటంటే, ఒక జాగాలో ఇద్దరు భార్యాభర్తలు ఒక అద్దె ఇల్లు తీసుకున్నారు. అందులో దిగారు. దిగి ఇక సామాన్య జీవితాన్ని గడుపుతున్నారు. ఇక పక్కన అన్ని కాలనీ, అది కాలనీ అందరూ పక్కన అందరూ ఉంటారు, చేస్తారు. ఇలా సాగుతుంది. అయితే పక్కన ఉన్న ఒక లేడీ రోజు ఇంట్లో పనులు చేసుకుంటా ఇక బట్టలు ఉతుకుంటా ఉంటారు. ఆ లేడీ బట్టలు ఉతికి ఆ తీగ మీద బట్టలు ఆరేస్తుంది. ఆ లేడీ ఆరేసి వెళ్ళాక ఎక్కడైతే కొత్తగా ఇద్దరు భార్య భర్తలు దిగారో అతని భార్య లోపటి నుంచి ఆ కిటికీ నుంచి చూసి భర్త దగ్గర చెప్తుంది, చూడండి ఆమెకు బట్టలు కూడా ఉతకడానికి చేతనైతే లేదు, ఎంత మైలగా ఉంది చూడండి, ఆమెకు అసలు ఎలాంటి డిటర్జెంట్ వాడాలో కూడా తెలియట్లేదు, ఎట్లా పెరిగారేంటో చూడండి, బట్టలు కూడా ఉతక రావడం లేదు అని చెప్పింది. భర్త పక్కన డైనింగ్ టేబుల్ కూర్చొని అన్నీ గమనిస్తున్నాడు, సైలెంట్ ఉన్నాడు. ఇక నెక్స్ట్ డే అట్లనే మళ్ళీ చూసి, చూసారా ఆమెకి ఇంకా బుద్ధి లేదు, ఇంత పెద్దగా అయింది, పెళ్ళయింది, బట్టలు కూడా సరే ఉతకడానికి అయితే లేదు, ఎంత మైలగా ఉంది చూడండి, ఆమెకు ఎవరు బుద్ధి చెప్తారు అని చెప్పింది. ఇక నెక్స్ట్ డే ఆమె లేచి వచ్చేసరికి ఆ బట్టలు తలతలా మెరుస్తున్నాయి. అది చూసి ఆశ్చర్యపోయింది. ఓహో, మనం చెప్పకుండా ఎవరో బుద్ధి చెప్పినట్టు, స్ట్రాంగ్గా బుద్ధి చెప్పినట్టున్నారు, బట్టలు చూడండి ఈరోజు ఎంత బాగా ఉతికిందో, తలతలలాడుతుంది, డిటర్జెంట్ ఏమన్నా కొత్తది వాడిందేమో, లేకపోతే ఆమెకు బుద్ధి ఎవరైనా చెప్పిండ్రేమో అని. అయితే పక్కన కూర్చున్న వాళ్ళ హస్బెండ్ ఏమన్నారంటే, నేను ఈరోజు పొద్దున లేచి మన ఇంటి కిటికీలో ఉన్న దుమ్ము మొత్తం తుడిచాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె షాక్ అయింది. తర్వాత వాళ్ళ భర్త వచ్చి, చూడు ఆ లోపం మన ఇంట్లో కిటికీల మీద ఉంది, కిటికీ మొత్తం దుమ్ముగా ఉంది, ఆ దుమ్ము ఉండడం కాబట్టి అటువైపు ఉన్న బట్టలు మైలగా కనిపిస్తుంది నీకు, అంతే. ఎప్పుడైతే నేను మన కిటికీ దుమ్ము నేను దులిపానో ఆ బట్టలు మెరిసాలని కనిపిస్తుంది.
ఎప్పుడు ఎవరిని తక్కువగా మాట్లాడకూడదు. మన దగ్గర లోపం, మన కిటికీ దుమ్ముంది, మనం ఇంట్లో దిగినప్పుడు దుల్పలేదు, సరిగ్గా చేయలేదు, అది మన తప్పు. మన దగ్గర తప్పు పెట్టుకొని ఆమె సరిగ్గా ఉతకలేదు, డిటర్జెంట్ వాడలేదు, ఎవరు బుద్ధి చెప్పలేదు, ఇవన్నీ నువ్వు చెప్పవు. చాలా పెద్ద తప్పు చేశా అంటే ఆమె క్షమాపణ అడిగింది, సారీ అండి అని. ఇది కథ అంటే. మీ లైఫ్లో కూడా చాలా జరుగుండేది. సమాజంలో చాలామంది అలా ఉన్నారు, ఇలా చేస్తున్నారు. తన తప్పు కప్పిపుచ్చడానికి వేరే వాళ్ళని ఏదో ఒకటి కామెంట్ చేస్తుంటారు. అది చాలా తప్పు. మీకు ఇలాంటి మోటివేషన్స్ ఇంకా చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే షేర్ చేయడం వల్ల నలుగురికి మంచి జరిగితే మీకు కూడా సంతోషం, నాకు కూడా సంతోషం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ముందుకు నడిపడానికి మీరు హెల్ప్ చేస్తున్నారు, ఇంకా హెల్ప్ చేయండి. ముందు ముందు ఎలాంటి వీడియో మీరు చూడాలనుకుంటున్నారు నాకు ఒక ఐడియా వేయండి, కామెంట్ చెప్పండి. ఇలాంటి వీడియోని చూడాలనుకుంటున్నారు అని మీరు కామెంట్ చెప్పండి, ఖచ్చితంగా అలాంటి వీడియో చేస్తాను నేను. లైక్ చేయండి ఛానల్ని. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా మరి. Thank you.